హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో మటన్ కీమా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఈ సండే స్పెషల్ మా ఇంట్లో మటన్ కీమా ఎగ్తో కర్రీ చేశానండి. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మటన్ కీమా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ కీమా తీసుకున్నానండి. అలాగే ఒక ఐదు ఎగ్స్ కూడా బాయిల్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ కేజీ మటన్కి అయితే ఇక్కడ నాకు పెద్ద సైజు ఒక మూడు ఉల్లిపాయలు అయితే సరిపోయిందండి. అలాగే ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూసారు కదండి, ఉల్లిపాయ అయితే బాగా ఆయిల్లో మగ్గింది. ఇది ఒక నిమిషం పాటు కలుపుకొని ఇందులో ఒక పెద్ద సైజు టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో ఒకటైతే సరిపోతుందండి, మళ్ళీ పులుపు ఎక్కువైపోతుంది. దీనిని కూడా ఒక నిమిషం పాటు టమాటా మెత్తగా మగ్గే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. దీనిని ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ కీమాను కూడా వేసేసుకోవాలి. దీనిని ఒక నిమిషం పాటు బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న మటన్ కీమాని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకుంటే చూసారు కదండి, మటన్లో నుంచి వాటర్ అయితే బయటకు రిలీజ్ అయిపోయింది. దీనిని ఒక నిమిషం బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే కూరకు సరిపడా కారం కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. వీటన్నిటిని వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, మటన్ కీమా అయితే కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకోవాలి.
ఇలా ఎగ్స్ అన్నిటిని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, కూర అయితే దగ్గర పడింది. ఇప్పుడు దీనిని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి స్పైసీగా మటన్ కీమా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ సండే అయితే మా ఇంట్లో మటన్ కీమా ఎగ్ కర్రీతో అయితే ఎంజాయ్ చేసామండి. మీరేం కర్రీ చేశారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అలాగే నా స్టైల్లో ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.